ఇది శ్రీ పార్వతీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం, గ్రామం తుమ్మలపల్లి, మండలం చండూరు, జిల్లా నల్గొండ. ఈ పార్వతీ రామలింగేశ్వర స్వామి దేవాలయ చరిత్ర ఏమిటంటే, పూర్వం మనకు రాముల వారు రావణాసురుని వధించిన తర్వాత ఆయనకు బ్రహ్మహత్య పాపం ఉంటుంది. ఆ పాపం పోవడానికి చాలా శివలింగాలు ప్రతిష్ఠిస్తూ అయోధ్య నగరానికి వెళ్ళారని చెప్పేసి పురాణ గాథ. అలాగే ఈ యొక్క మార్గం నుండి వెళ్ళారు. ఇక్కడికి వచ్చేసి ఇక్కడ మనకు రెండు ధ్వజస్తంభాలు ఉంటాయి. ఆ రెండు ధ్వజస్తంభాలకు సూటిగా కింద కొండ దిగితే మొదటగా అక్కడ పాలగుండం అని సృష్టించారు. పాలగుండం సృష్టించి అక్కడ స్నానమాచరించేసి సీతమ్మ వారు, రాముల వారు, లక్ష్మణ ఆంజనేయ స్వామి సహితంగా అక్కడ స్నానమాచరించేసి ఇప్పటికీ దాంట్లో పాదాలు ఉంటాయి. అవి రాముల వారి పాదాలుగా చెప్తూ ఉంటారు. అలాగే కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఈ గుహలో స్వామివారిని ప్రార్థిస్తే స్వయంగా పుట్టులింగాకారంగా వెలిశారు. తర్వాత అభిషేకానికి నీళ్లు కావాలి కాబట్టి గంగాదేవిని ప్రార్థిస్తే పుట్టుగుండంగా వెలిసింది. రాముల వారి యొక్క కాలం అయిపోయిన తర్వాత, అంటే కలియుగంలో ఋషులు రాజులు ఉన్న కాలంలో ఇక ఇద్దరు అన్నదమ్ములు ఒక రాజు దగ్గర పనిచేసేవారు.